శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత భీముడు సవ్యసాచి గిత్తల జత పోటీలో ఉన్నాయి. కుడివైపు ఉన్నటువంటి గిత్త భీముడు, దాపల గిత్త ఎడమవైపు ఉన్నటువంటి గిత్త సవ్యసాచి. 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
లైవ్ కట్ అవుతున్నప్పుడు లైవ్ వీడియో రెండు ఉంటాయని పెట్టిన.
SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుఖవాసి సతీష్ బాబు గారు, రేపల్లి, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారి జత ప్రదర్శనిస్తున్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 5 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 10 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 31 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. భీముడు సవ్యసాచి.
ఈ యొక్క ఎద్దుల పందెంలో నిర్వహించే కమిటీ శుభోదయ యువజన సంఘం, గాలి జయభరత్ రెడ్డి గారు అధ్యక్షులు, మరియు ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జడ్డి జయపాల్ రెడ్డి గారు, సోమారెడ్డి తిరుపతి రెడ్డి గారు, తుమ్మారెడ్డి బాలశివరెడ్డి గారు, గాలి విక్టారెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారు.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషముల 26 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 52 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత సవ్యసాచి భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు ఎంకరేజ్ చేయాలి అందరూ కూడా. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 35 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నవి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. అకాల సారథ్యంలో ఉన్నటువంటి వారిని సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, హుజూర్నగర్, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషముల 50 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 36 సెకండ్ల ముందంజలో ఉన్న సవ్యసాచి టీములు జత ప్రదర్శనిస్తున్నాయి. శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుబ్బా సతీష్ బాబు గారు, రేపల్లె, బాపట్ల జిల్లా వారి జత రెడీగా ఉన్నారు. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషముల 55 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శుభవార్త దేవాలయం తిరునాళ్ల సందర్భంగా ఎన్నో సంవత్సరాల నుండి మేము ఎద్దుల పందాలు నిర్వహించడం జరిగింది. ఎప్పుడు నిర్వహించినా ఎందులో లోటుపాట్లు లేకుండా ఎంతో విజయవంతంగా అన్ని ప్రాంతాల కంటే గొప్పగా ఈ యొక్క మెయింటెనెన్స్ కానీ, ఇంత చక్కని ఆహ్లాదకరమైన కోర్టు కానీ, ఈ కోర్టు ఎక్కడా ఉండదండి. మీకు దేశవ్యాప్తంగా ఇంత మంచి కోర్టు మెయింటెనెన్స్, ఇలా మెయింటెనెన్స్ ఎక్కడా ఉండదు. దానికి కారణం శుభోదయ యువజన సంఘం మఠంపల్లి.
SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఇంకా వెనుకోవాలి ఆంట పోతే కనబడతారు.
ఏడో రౌండ్ 2100 అడుగు దూరాన్ని 8 నిమిషముల 12 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 23 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు జత ప్రదర్శనిస్తున్నారు.
మాకు ప్రతిసారి అడగగానే సహకారం అందించే సాగర్ సిమెంట్స్ ప్రైవేట్ లిమిటెడ్ మఠంపల్లి వారికి, వారి యాజమాన్యానికి స్వాగతం, సుస్వాగతం. వీరికి మా మఠంపల్లి శుభవార్త దేవాలయ చర్చ్ కమిటీ మరియు శుభోదయ యువజన సంఘం అధ్యక్షుల గాద జయభరత్ రెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారి తరఫున హృదయపూర్వక స్వాగతం. వీరిని స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాం. Sagar cements private limited Madampalli.
ఎనిమిదవ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 16 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 50 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 59 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
Sagar cements private limited మఠంపల్లి వారికి స్వాగతం, సుస్వాగతం. మీకు చర్చ్ కమిటీ తరఫున మరియు శుభోదయ యువజన సంఘం తరఫున హృదయపూర్వక ఆహ్వానం తెలుపుతున్నాము.
SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నారు. తొమ్మిదవ రౌండ్ 2700 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 40 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషం 53 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 9 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. లైన్ దాటి బండ బయటకు వెళ్తే తోలిన రికార్డు నుంచి మొత్తం తగ్గించబడుతుంది. ఆరో జత శ్రీ అంకమ్మ తల్లి ఆశీస్సులతో సుభాష్ సతీష్ బాబు గారు, రేపల్లె, బాపట్ల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. బయలుదేరి రావాలండి. ఏడవ జతగా ESC hospitals Ropanagundla, Nakrekal మండలం, పల్నాడు జిల్లా వారి జత రెడీగా ఉండాలి. 10వ రౌండ్ 3000 అడుగుల దూరాన్ని 11 నిమిషముల 53 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 నిమిషముల 19 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 7 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 11వ రౌండ్ 3300 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 2 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 1 సెకండ్ వెనుకంజలో ఉన్నది.
మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి విచ్చేసిన సాగర్ సిమెంట్స్ విపి గారు, రమణమూర్తి గారు, అలాగే మైన్స్ డిపార్ట్మెంట్ సుబ్రహ్మణ్యం గారు, వెంకటరెడ్డి గారు మరియు లింగమూర్తి గారు, వీరికి మా శుభోదయం యువజన సంఘం అధ్యక్షులు గాలి జయవర్ధన్ రెడ్డి గారు మరియు ఆదూరి కిషోర్ రెడ్డి గారి తరఫున స్వాగతం, సుస్వాగతం. అలాగే ఈ యొక్క ఎద్దుల పందెములు నిర్వహించి శుభవార్త దేవాలయం church committee reverend father Pasala Martin గారి ఆధ్వర్యంలో చర్చి కమిటీ సభ్యులు గోపు బాలరెడ్డి గారు, జార్జిరెడ్డి గారు, బోయపాటి అంతోని రెడ్డి గారు, సంగం అంతోని గారు, తుమ్మారెడ్డి బాలరెడ్డి గారు, తుమ్మా జోసఫ్ రెడ్డి గారు మరియు తిరుమలరెడ్డి బాలరెడ్డి గారు, రాయచిన్నరెడ్డి గారు.
SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 12వ రౌండ్ 3600 అడుగుల దూరాన్ని 14 నిమిషముల 19 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
ఈ యొక్క ఎద్దుల పందెం
5 నిమిషంలో ఉన్నది. 5 నిమిషంలో ఉన్నది.
ఈ యొక్క ఎద్దుల పందెం నిర్వహించి కమిటీ ఆదూరి మధుసూదన్ రెడ్డి గారు, ఆదూరి శివరెడ్డి గారు, జట్టు జయపాల్ రెడ్డి గారు, సాగర్ సిమెంట్స్, తిరుమలరెడ్డి బాలశివరెడ్డి గారు, ఎన్సిఎల్ ఫ్యాక్టరీ, కాదా విక్టర్ రెడ్డి గారు, ట్రైబల్ ఫ్యాక్టరీ.
SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
13వ రౌండ్ 3900 అడుగుల దూరాన్ని 15 నిమిషముల 36 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 53 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. 4 నిమిషంలో ఉన్నది. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 14వ రౌండ్ 4200 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 38 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 30 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 3 నిమిషంలో ఉన్నది. 3 నిమిషంలో ఉన్నది. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఈ యొక్క ఎద్దుల పందెంలో కోర్టు మెయింటెనెన్స్ లో, లైటింగ్ లో ఎంతో కృషి చేశారు జడ్డి జయపాల్ రెడ్డి గారు, సాగర్ సిమెంట్, అలాగే ఆదూరి శివరెడ్డి గారు. వీరికి శుభోదయ యువజన సంఘం తరఫున మరియు చర్చి కమిటీ తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు.
15వ రౌండ్ 4500 అడుగుల దూరాన్ని 17 నిమిషముల 47 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ప్రస్తుతానికి మూడవ స్థానంలో కొనసాగుతున్నాయి. 2 నిమిషంలో ఉన్నది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 19 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. పొట్టకూడదు, పొడవకూడదు, తోకలు కనిపించకూడదు. ఇటు చివరకు వచ్చి మరలా తిరిగి 291 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
16వ రౌండ్ 4800 అడుగుల దూరాన్ని 18 నిమిషముల 45 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. తిరిగి ఈ రౌండ్లో 291 అడుగు దూరాన్ని లాగితే ఒక్క నిమిషం ఉన్నది. 291 అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి రెండవ స్థానంలో కొనసాగుతారు. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత సవ్యసాచి భీముడు జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది. 19 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. 17వ రౌండ్ 5100 అడుగు దూరాన్ని సమయం పూర్తయినది.